Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం హాస్టల్ అనేది షూట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్లో మనం ఇంతకుముందు చాలామంది అడుగుతున్నారు 4, 5, 6 CRలో రెంటలు వచ్చాయి. ఇప్పుడు మనం gachibowliలో ఉన్నాం. మనకి ఇక్కడ 4, 4.5 CR నుంచి 4 CR నుంచి మీకు 10, 15 CR దాకా కొన్ని హాస్టల్స్ వచ్చినాయి. ఆల్మోస్ట్ 2.5 ల్యాక్స్ నుంచి 8 ల్యాక్స్ వరకు రెంట్లు వచ్చాయి కూడా ఇప్పుడు మనం షూట్ చేయబోతున్నాం. 1 by 1 తీస్తున్నాం మనం చూడవచ్చు. ఇవి వచ్చేసి మనకి మొత్తం 20 రూమ్స్ ఉంటాయి కింద కాకుండా. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా మీకు అక్కడ చూడవచ్చు. అది వాష్ ఏరియా. ఇక్కడ మీకు వాషింగ్ మిషన్ ఇచ్చారు. అలాగే ఇక్కడ సోఫా అంటే వచ్చి ఏదన్నా వెయిట్ చేయడానికి, ఎవరన్నా వస్తే వెయిట్ చేయడానికి. మీకు ఇటు సైడ్కి వెళ్తే అక్కడ లిఫ్ట్, దీని పక్కన స్టేర్ కేసు, అవతల 2 రూములు ఉంటాయి. ఒకటి వచ్చేసి కిచెన్కి వాడుతున్నారు, ఒకళ్ళు ఈ హాస్టల్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు రన్ చేసుకుంటున్నారు. ఓకే, మనకంటే 4 CRకి ప్లస్ are minus ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది చాలా సూటబుల్ అవుతుంది. చూడండి, ఇది ఉమెన్స్ హాస్టల్ అండి, పీజీ హాస్టల్. మన ఉమెన్స్ ఉన్న అంటే లేడీస్ ఉన్న వరకు మనం తీయలేం, అంటే పైకి వెళ్ళి తీయలేము, అది గమనించండి. బాయ్స్ ఉన్నదైతే మనం తీయొచ్చు, కానీ లేడీస్ ఉన్నది మనం తీయలేము. అందుకని ఓన్లీ కింద చూపిస్తున్నాను, కింద వరకే చూపిస్తున్నా మీకు. చూడండి, కింద వరకే చూపిస్తున్నా. ఓకే, చూడండి, ఇక్కడ రిసెప్షన్ లాగా ఎవరైతే ఈ హాస్టల్ రన్ చేసే వాళ్ళు ఉంటారు చూడొచ్చు. ఇది డైనింగ్ ఏరియా. ఇది మనకి 20 రూమ్స్ అనమాట. అంటే చిన్న రూమ్ 20 రూమ్స్ ఉన్నాయి, 50 ఉన్నాయి, 70 ఉన్నాయి, 60 ఉన్నాయి, మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే, ప్రతిదీ అనేది మనం డీటెయిల్స్ 1 by 1 shoot చేస్తున్నాం. మీ రిక్వైర్మెంట్ హాస్టల్ పర్పస్ ఏదైనా ఇంకో రిక్వైర్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే మీకు ఏదున్నా 3.5 to 4 CR above ఉన్న వాళ్ళే మనకు కాల్ చేయండి హాస్టల్లో అయితే. అలాగే మనకు కొన్ని రెంటలకు కూడా వచ్చినాయండి. చాలామంది రెంట్లకు కావాలని అడుగుతున్నారు. అప్పుడైతే మనకు దొరకలేదు. కొంచెం అంటే ఏదైనా చెప్పాను కదా, కస్టమర్ రిక్వైర్మెంట్ ఏదైతే మనకి ఎక్కువ అందుతుందో మినిమం 80%, అప్పుడు మనం దానికి సంబంధించిన అనేది మనం ఎతకటం కావచ్చు, దాని డీటెయిల్స్ అనేది మనం తీయటం జరుగుతుంది. ఒకటి రెండు రిక్వైర్మెంట్కి మనం రెస్పాన్స్ కాము. ఓకే, దాని గురించి రెంటలు కూడా చాలా ఉన్నాయి, మీరు వీడియోలో కంటిన్యూ అవుతుంది. అవి అయితే మనం వీలుంటే అవి కూడా మీకు వీడియో తీస్తాను. ఓకే, చూడవచ్చు, మనకి ఇక్కడ వచ్చాక లిఫ్ట్ అనేది ఇటు సైడ్ ఇచ్చారు. ఇది లిఫ్ట్. మనకి ఇక్కడ స్టేర్ కేస్ ఇచ్చారు. ఇది వాష్రూమ్ అనమాట. ఓకే, ఈ కింద వచ్చేసి ఈ రూమ్ అనేది ఇక్కడ హాస్టల్ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళే ఉంటున్నారు ఈ రూము. ఇది వాళ్ళు కిచెన్గా ఇక్కడ కిచెన్ వాడుతున్నారు చూడొచ్చు. ఇది వచ్చేసి ఇక్కడ వాష్ ఏరియా, ఇటు సైడు వీళ్ళు కిచెన్ అన్నమాట. ఇది ఒక స్టోర్ రూమ్ లాగా చూడండి, ఈ స్టోర్ రూమ్ లాగా వాడుకుంటున్నారు. అంటే ఈ కిచెన్ ప్లస్ రైస్ బ్యాగులు కానీ ఇది. ఓకే, ఆల్మోస్ట్ దీంట్లో 40-50 నెంబర్సే ఉంటారు. ఫ్లోర్కి మనకి ఓకే, ఒక రూమ్కి వచ్చేసి 3 షేరింగ్ 4 షేరింగ్ అనేది దీంట్లో ఉన్నాయి. ఓకే, ఆల్మోస్ట్ మొత్తం 2 lakhs above అనేది రెంట్ వస్తుంది. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. మీకు మిగతా డీటెయిల్స్ కోసం వీడియో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియచేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఏ రిక్వైర్మెంట్ ఉన్నా మన దగ్గర ఉన్నాయి, కాకపోతే అన్ని వీడియో తీయటం కుదరదు. ఇది గమనించి అండ్ మీకు రిక్వైర్మెంట్ ఉంటే కింద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. ఇది అండి వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.